మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక అంశంతో మేము ముందుకు రావడానికి దేవుడు నాకు ఎంతో కృప చూపించాడు. మత్తయి సువార్త మరి 19వ అధ్యాయము 16 నుంచి 22 వచనాల్లో ఒక వ్యక్తిని గురించి మనం ఈరోజు ధ్యానం చేద్దాం. దేవుని బిడ్డలారా, ఒక మనుషుడికి మరి ఒక ఆలోచన వచ్చింది. దేవుని దగ్గరకు వచ్చి అంటాడు, నిత్య జీవం పొందాలంటే నేను ఏ మంచి కార్యాలు చేయాలో నాకు చెప్పు అని అడుగుతాడు దేవుని బిడ్డలారా. అందుకు యేసయ్య అంటాడు, నువ్వు జీవములో ప్రవేశించగోరితే ఆజ్ఞలను గైకొనమని చెబుతాడు. ఆయన అంటాడు, నేను ఆజ్ఞలన్నీ గైకొంటున్నాను అంటాడు. అయినను దేవుడు అంటాడు, ఒక మాట అంటాడు. ఏమంటాడంటే 21వ వచనంలో, ఇంకను నాకు కొదువ ఏమని ఆయన అడిగిన. అందుకు యేసు, నీవు పరిపూర్ణుడు వగుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని అతనితో చెప్పెను. అయితే ఆ యవనస్తుడు మిగులు ఆస్తి గలవాడు గనుక ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయింది. దేవుని బిడ్డలారా, చూశారు, వచ్చాడు. <laughs> వచ్చినోడు వచ్చినట్టుగా ఏం చేస్తా ఉన్నాడు? దేవుణ్ణి అడుగుతున్నాడు. నిత్య జీవం కావాలని కోరుకుంది, ఆశ ఉంది భక్తిలో. మరి ఈరోజు మనం గమనించినట్లయితే మరి ఆ యవనస్తుడికి ఏముందంట? మిగులు ఆస్తి ఉందంట. మిగిలిన ఆస్తి ఉంది, అది ఆయన సంపాదించుకున్నదా అని ఆలోచన చేస్తే నేను అనుకుంటాను, ఆ యవ్వనస్తుడు కనుక ఆయనకంత ఆస్తి ఆయన దగ్గర ఉండుండదు, కానీ తన పితరుల దగ్గర నుండి వచ్చి ఉంటది. అందుకే మిగులు ఆస్తి గలవాడు అయి ఉంటాడని నా యొక్క ఆలోచన. కాబట్టి మిగులు ఆస్తి ఉంది, తను కష్టపడింది కాదు, తను సంపాదించుకున్నది కాదు, పితరుల స్వాస్యం. అయితే ఒక విషయం నేను చెప్పాలనుకుంటున్నా, నీ అంతట నువ్వు సంపాదించుకున్న దానికి ఒక విలువ తెలుస్తుంది నీకు, ఆ శ్రమ తెలుస్తుంది, ఆ కష్టం తెలుస్తుంది. దాని నుంచి వేరే వ్యక్తిని ఇబ్బంది పెట్టేటట్లుగా నువ్వు ఉండవు. అదే నీ పితరుల స్వాస్యం వచ్చిందనుకో, నీకేమవుతుందంటే దాని విలువ తెలీదు. ఓహ్, మా తాతలంత, మా తాతలు ఇంత అని చెప్పేటువంటి ఒక అనుభవం నీకు ఉంటది. కాబట్టి ఈ యవనస్తుడు నేను అనుకుంటున్నాను, తన ఆస్తి మిగులు ఆస్తి పరుడవడానికి కారణం అది తను సంపాదించింది కాదు, కానీ తన పితరుల స్వాస్యం. అయితే దేవుని మాట వినని స్థాయికి వెళ్ళేటువంటి ఆస్తి చూసారు దేవుని బిడ్డలారా. మరి దేవుడు ఏమని చెప్పాడు? నీ ఆస్తి అంతా అమ్మేసి నన్ను వెంబడించు, నువ్వు పరిపూర్ణమవుతావు, రెండోది నిత్య జీవం నువ్వు పొందుకుంటావని దేవుడు చెప్తాడు. కానీ ప్రభు మాటే వినాలంటే ఇబ్బంది పడ్డాడు, వినలేకపోయాడు, మిక్కిలి వ్యసన పడ్డాడు అని రాయబడి ఉంటుంది. వెళ్ళిపోతాడంట ఆ ప్రాంతం, ఆ ప్లేస్ నుంచి. చూసారు దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటాడు, నీ ఆస్తిని అమ్మటం అంటే ఏంటంటే దేవుని యొక్క వాక్యాన్ని, కొంతమంది వాక్యం సమకూర్చుకుంటారు పితరుల స్వాస్థ్యం నుంచి. పితరుల దగ్గర నుండి వాక్యాన్ని వారిలో వారు సమకూర్చుకుంటారు. జ్ఞానం పెంచుకుంటారు. దేవుని దగ్గర కూర్చుని కొంత నేర్చుకుంటారు. భక్తుల దగ్గర కూర్చుని కొంత నేర్చుకుంటారు. దేవుని వాక్యాన్ని, నాలెడ్జ్ని, విజ్డమ్ సంపాదించుకుంటారు. కానీ దానిని ఎవ్వరికి కూడా చెప్పరు ప్రియులారా. ముసలమ్మ ముచ్చట్లో ఆ ఇంటి ఊసు, ఈ ఇంటి ఊసు, అది ఇది చెప్తారు. కానీ దేవుని యొక్క మాటలు చెప్పడానికి మాత్రం ఇష్టపడరు. ఇతనికి ఆస్తి ఉంది, పితరుల దగ్గర నుండి స్వాస్థ్యం కూర్చుకున్నాడు, మిగిలిన ఆస్తి కలిగిన వాడుగా ఉన్నాడు, మంచివాడండి. మనమన్న ఆజ్ఞలన్నీ పాటించవేమో, ఆయన ఆజ్ఞలన్నీ కూడా పాటిస్తా ఉన్నాడు. కానీ తనకున్న కొదువు ఏంటంటే తనకున్నది ఒకరికి పెట్టేటువంటి అలవాటు లేనటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఈరోజు వాక్యమైన లేదా ఏదన్నా అక్కర్లో ఉండి సహాయం కొరకు నీ దగ్గరకు వచ్చిన వారి దగ్గరికైనా ఏదైనా పెట్టగలిగే స్థితి నీకుందా? అలా పెట్టగలగాలంటే, ఆ వాక్యాన్ని అనేకులకు నువ్వు చెప్పగలగాలంటే, ఆ ఆస్తి అనేటువంటి వాక్యాన్ని అనేకులకు నువ్వు చెప్పగలగాలంటే నీకు కొన్ని లక్షణాలు ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, 110వ కీర్తన 3వ వచనంలో, యుద్ధ సన్నాహ దినమున నీ ప్రజలు ఇష్టపూర్వకంగా వచ్చెదరు, నీ యవ్వనస్తులలో శ్రేష్ఠులు పరిశుద్ధ అలంకృతులై మంచు వలె అరుణోదయ గర్భములో నుండి నీ యొద్దకు వచ్చెదరు. నీకు దేవుని మీద ఆశ ఉంటే, ఇప్పుడు నువ్వు సమకూర్చుకున్నదంతా ఇతరులకు పంచే అనుభవం ఉంటే నువ్వు ఎలా వస్తావంటే దేవుని దగ్గరికి యుద్ధ సన్నాహ దినమున. యుద్ధ సన్నాహ దినం అంటే ఏంటి? శత్రువు పొంచి ఉన్న సమయం, శత్రువు ఇబ్బంది పెడుతున్న సమయం, అనేకుల్ని దేవుని రక్తము రక్షణలోనికి రాకుండా విలువైన రక్తాన్ని కార్చిన దేవుని గుర్తించకుండా పాపపు ఆ యొక్క ఊబిలోకి లాగుతున్నటువంటి సమయములో నువ్వు యుద్ధ సన్నాహ దినమున దేవుని దగ్గరకు నువ్వు ఇష్టపూర్వకంగా వచ్చేటువంటి వ్యక్తిగా ఉండాలి అని దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఆ యవనస్తుడు ఆస్తి సమకూర్చుకున్నాడు. నేను సాదృశ్యంగా వాక్యమైన ఆస్తి మిగులుగా సమకూర్చుకున్నాడు. కానీ దేవుడు అంటున్నాడు, అది అందరికి పంచేయి, ఒట్టిగా నీ జ్ఞానము నీ నాలెడ్జ్ అంతా పనిచేసేయి, ఒట్టిగా నా దగ్గరికి రమ్మని దేవుడు అడుగుతున్నాడు. కానీ తాను ఒట్టిగా దేవుని దగ్గరికి రావడానికి ఇష్టపడలేని స్థితిలో ఉన్నాడు. పరిశుద్ధ అలంకృతం లేనటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ప్రతిష్ఠిత లేనటువంటి వ్యక్తిగా ఉన్నాడు. యుద్ధ సన్నాహ దినమున ఇష్టపూర్వకంగా దేవుని దగ్గరికి రాలేనటువంటి పరిస్థితిలో యవనస్తుడు ఉన్నాడు. కానీ యవనస్తులు శ్రేష్ఠులు ఏం చేస్తారు? పరిశుద్ధ అలంకృతులై మంచు వలె అరుణోదయ గర్భములో నుండి నీ యొద్దకు వస్తారు. చూసారు దేవుని బిడ్డలారా, పరిశుద్ధ అలంకారం. నీ ఆస్తిని వదిలిపెట్టి మరి నీ ఆస్తిని అందరికీ పంచడానికి నీకేముండాలంటే ఒక పరిశుద్ధ అలంకారం ఉండాలి. నువ్వు వాక్యాన్ని విరివిరిగా పంచగలగాలంటే దానికి తగిన లక్షణాలు నీకు ఉండాలి, ప్రతిష్ఠిత ఉండాలి, పరిశుద్ధ అలంకృతం ఉండాలి. మరి దేవుని దగ్గరికి మంచు వలె అరుణోదయ గర్భములో నుండి వచ్చినట్లుగా నువ్వు రాగలగాలి దేవుని బిడ్డలారా. శ్రేష్టమైనటువంటి వ్యక్తిగా రాగాలి. అతను చూసావా? నిజమే, క్రైస్తవులుగా చాలా విషయాలు మనం 70% దేవునికి ఇష్టంగానే ఉంటాం. 1, 2, 30% లేదా ఒక 10%లో వ్యసనపడి ఇతనిలాగా వెళ్ళిపోతూ ఉంటాం దేవుని బిడ్డలారా. భక్తిలో పరిపూర్ణతలోకి రాలేని వారిగా ఉంటా ఉంటాం దేవుని బిడ్డ. భక్తిలోకి పరిపూర్ణతగా రాలేము, పరిపూర్ణులుగా రాలేము భక్తిలోకి. రెండోది ఏం చేస్తామంటే వ్యసన పడేవారిగా ఉంటాం. మూడోది ఏంటంటే మరి కొదువ దేవుణ్ణి వెంబడించలేనటువంటి వ్యక్తులుగా ఉంటా ఉంటాం దేవుని బిడ్డ. ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీకు నీ పితరుల దగ్గర నుండి నువ్వు సంపాదించుకుంటున్నటువంటి వాక్యం అనే స్వాస్థ్యము, అది నువ్వు నీ అంతట నువ్వు దేవుని దగ్గర మోకాళ్ళేసి కన్నీరు గార్చి వాక్యము చదివి దేవుని దగ్గర నుండి నేర్చుకుంటే దాని కష్టం తెలిసిద్ది, దాని రుచి అని నీకు తెలుస్తుంది కనుక అనేకులకు పంచుతావు. కానీ పితరుల దగ్గర నుండి స్వాస్థ్యంగా వచ్చిన నాలెడ్జ్ నేర్చుకుంటున్నావు, పెంచుకుంటున్నావు, కానీ దాన్ని ఇతరులకు పంచడం నీకు కుదరట్లా. ఎందుకంటే నీ దగ్గర పరిశుద్ధ అలంకారం లేదు. కానీ నీ అంతట నువ్వు చేస్తే పరిశుద్ధ అలంకృతం కలిగి మరి యవ్వనుడుగా శ్రేష్ఠుడుగా నువ్వేం చేస్తావంటే మరి మంచు వలె అరుణోదయ గర్భంలో నుండి బయటకు వస్తావని కీర్తనకారుడు మాట్లాడుతా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత లోతైన మాటలు, ఎంత అద్భుతమైన విషయాలు ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడో చూడండి. ఈరోజు మరి నీకున్నటువంటి వాక్యం లేదా నీ కొరకు నీ దగ్గర సహాయం కోసం వచ్చిన వారికి సహాయం చేసే గుణము, ఇవన్నీ నీకుంటే నువ్వు పరిపూర్ణతలోకి వెళ్ళడానికి అవే నీకు అడ్డంగా మారకూడదు దేవుని బిడ్డ. నువ్వు చెయ్యాలి. ఎందుకంటే మిగులు ఆస్తి సంపాదించుకున్నాడు, తన దగ్గర పెట్టుకున్నాడు. తన దగ్గర పెట్టుకుని దేవుడు అన్నీ బాగున్నాయిలే, నీకేం తక్కువ కాలేదు నాన్న, నీకంతా బాగుంది, నువ్వు నిత్య జీవానికి వెళ్ళిపోతావు అనేటువంటి మాట దేవుడు చెబుతాడు అనుకున్నాడు ఇతను. మనం ఊహించిన ఆన్సర్ రాకపోతే ఎంత బాధో కదా, ఎంత కోపమో కదా. మనం ఎక్స్పెక్ట్ చేసిన ఆన్సర్ రావాలి ఎదుటి వ్యక్తి నుంచి. అతని తత్వంలో నుంచి మాట్లాడితే మనకు నచ్చదు. మనం ఏమనుకుంటున్నామో అదే ఎదుటి వ్యక్తి చెబితే వాళ్ళు మన హృదయానికి ఇష్టమైన వాళ్ళు. లేకపోతే వ్యసనపడే బ్రతుకు, అసహించుకునే బ్రతుకు, హీనపరుచుకునే బ్రతుకు, దూరం అయిపోయే బ్రతుకు. చూసారు దేవుని బిడ్డలారా, కయ్యోను కూడా మరి దేవుని సన్నిధి నుండి దూరం అయిపోయాడు. కారణం తన యొక్క అర్పణను దేవుడు అంగీకరించలేదు. ఈరోజు ఈ యొక్క ఆస్తిపరుడైనటువంటి యవనస్తుడు కూడా మరి తన యొక్క ఎక్స్పెక్ట్ చేసిన, తను అనుకున్నటువంటి ఆన్సర్ దేవుని దగ్గర నుండి రాలేదని వెళ్ళిపోయాడు దేవుని బిడ్డలారా. చూసారా, దేవునికి తెలుసు బిడ్డలారా మన మనసులేంటో మనమేంటో సమస్తం ఎరిగి ఉన్నవాడు. కనుక ఆయన దగ్గర ఆటలాడటానికి కుదరదు, ఆయన దగ్గర మన ఇష్టానుసారంగా ప్రవర్తించడానికి కుదరదు. ఆయన మనల్ని అన్ని విషయాల్లో సరిచేసి ఆశీర్వదించేవాడు, క్రమశిక్షణలోకి తెచ్చేవాడు దేవుడు.
క్రమాన్ని నేర్పేవాడు దేవుడు. ఇట్లా. ఒక్కోసారి మనం తల్లిదండ్రులైనా చూసి చూడనట్టు వదిలేస్తారేమో కానీ దేవుడు ప్రతిదీ కూడా చాలా చక్కగా ప్రేమగా క్రమశిక్షణలో నేర్పించి మనల్ని పరిశుద్ధ అలంకృతం ధరించుకున్న వారిగా చేసి, ప్రతిష్ఠితులుగా చేసి, అభిషిక్తులుగా చేసి, అనేకులకు ఉపయోగపడేవారుగా, సంపూర్ణులుగా చేస్తాడు దేవుని బిడ్డలారా. ఈరోజు ఈ యొక్క ధనవంతుడి నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే వ్యసన పడొద్దు. పరిపూర్ణతలోకి రావాలంటే మన దగ్గర ఉన్నది అందరికీ పంచాలి. ముఖ్యంగా నీవు నీ కష్టంతో సంపాదించుకోవాలి వాక్యాన్ని. నేను ధనం, లోకానుసారమైన ధనం గురించి మాట్లాడతలేదండి ఇందులో. వాక్యం అనే ధనం గురించి నేను మాట్లాడుతున్నాను. నువ్వు పితరుల దగ్గర నుండి సంపాదించుకున్నటువంటి వాక్యంలో నువ్వు ఆస్తి గలవాడివే, మిగులు ఆస్తి గలవాడివే. కానీ నీ కష్టంతో ఒక్క వాక్యాన్ని సంపాదించుకో, నీ కష్టంతో ఒక్క ఆత్మను సంపాదించుకో, నీ కష్టంతో మోకాళ్ళ మీద పడి ప్రభువా ఒక్క ఆత్మనివ్వని దేవుణ్ణి అడుగు. ఆత్మీయమైనటువంటి బలమైన కార్యాలు చూడు, పరిపూర్ణతలోనికి రా, పరిపూర్ణమైనటువంటి ఆలోచనలు కలిగుండు, నిత్య జీవానికి, దేవుని కృపకి, దేవుని అభిషేకానికి వారసుడు అవుతావు దేవుని బిడ్డలారా. కాబట్టి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, నీకు మరి పరిశుద్ధ అలంకారం ఉండాలి. పరిశుద్ధ అలంకారం ఉన్నప్పుడు యుద్ధ సన్నాహ దినమున, అంటే అపవాది శత్రువు, ఇప్పుడు మనం చూసాం కదా లాస్ ఏంజల్స్ కాలిపోయింది, అందులో రక్షింపబడిన వారు ఎంతమంది అండి? దేవుని తెలుసుకున్న వారు ఎంతమంది అండి? ఇలా భూకంపాలు రకరకాల పరిస్థితుల్లో మరి నువ్వు నీకున్నటువంటి మరి వాక్యం అనేటువంటి ఆస్తిని ప్రజలకు పంచగలుగుతున్నావా? నీ ధనం పంచమని నేను అంటలేదండి. నీకు తెలిసిన మాటలు నీ పక్కన వాళ్ళకి చెప్పు, వారిని అగ్నిలో నుండి లాగినట్టు లాగు, దేవుని చేతులకు వారిని అప్పగించు. ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. అంతేగాని పితరుల శ్వాసం, పితరుల దగ్గర నుండి పొందుకున్న దాంతో సంతోషపడి నాకే నాలెడ్జ్ ఉంది, నేనే స్టేజ్ అపీరెన్స్ అనేటటువంటి యాటిట్యూడ్ పనులు మానేసే, అవి మంచివి కాదు దేవుని బిడ్డలారా. బాగా వచ్చినోడు ఒదిగుంటాడు, ఎగిరిగిరి పడడానికి ఇష్టపడడు. కాబట్టి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నేర్చుకో, ప్రభు పాదాల దగ్గర కష్టపడి సంపాదించుకో, ప్రభువును కష్టపడి సంపాదించుకో, ఉపవాసాలతో, జాగారాలతో, ప్రార్థనలతో దేవుని గెలుచుకో. దేవుని కృప నీకు మరి యుద్ధ సన్నాహ దినమందు మరి ఇష్టపూర్వకంగా సాతానుతో యుద్ధం చేయడానికి పరిశుద్ధ అలంకారం ధరించుకుని దేవుని బిడ్డగా నువ్వు బయలుదేరగలుగుతావు వాక్యాన్ని సమకూర్చుకుంటే. రెండోది, మరి మంచు వలె అరుణోదయ గర్భంలో నుండి మరి శ్రేష్టమైనటువంటి వ్యక్తిగా దేవుని కొరకు నువ్వు నిలబడగలుగుతావు జనం. కాబట్టి ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, ఆస్తుందని దేవుడు నువ్వు ఎక్స్పెక్ట్ చేసింది ఇస్తాడని నువ్వు అనుకో, నువ్వు ఎక్స్పెక్ట్ చెయ్యని దాన్ని దేవుడు ఇచ్చేవాడే దేవుడు. కాబట్టి అందుకే అంటాడు, నీ తలంపుల వంటివి నా తలంపులు కాదు, నీ ఊహల వంటివి నా ఊహలు కాదు, నీ ఊహలకి నా ఊహలకి చాలా వ్యత్యాసం ఉంది అంటాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఈ ధనవంతుడి గురించి తెలుసు, ఆజ్ఞలు తెలుసు, అన్నీ తెలుసు. ఒక్క పర్సెంట్లో తప్పిపోయాడండి.
మరి ఆజ్ఞలు 10 ఆజ్ఞలు పాటించడం అంటే ఇది జోక్ మాత్రం కాదు. మనకి కష్టమే. యేసయ్య రక్తాన్ని బట్టి మనం ప్రతిదినము క్షమించబడుతున్నాం, పరిశుద్ధపరచబడతా ఉన్నాం. పాత నిబంధనక ఆ యొక్క అవన్నీ కూడా చాలా కష్టమైనటువంటి ఆజ్ఞలు అప్పుడు. అయినను వాటినన్నిటిని కూడా ఈ యవనస్తుడు పాటించాడు కానీ తనకున్న సమృద్ధిని పంచడానికి ఇష్టపడలేకపోయాడు. తనకున్న దాన్ని పేదవారికి ఇవ్వడానికి ఇష్టపడలేకపోయాడు. మరి పేదవారంటే ఎవరంటే వాక్యం తెలియని వారు, అంధకారంలో ఉన్నవారు, దేవుని గుర్తెరగని వారు, దేవుని రక్షణ తెలియని వారు, దేవుడు నిజ దేవుడని తెలియని వారు, అంధకారంలో ఉన్నటువంటి మిగుల పేదవారండి. వాక్యము, ప్రార్థన, రక్షణ తెలిసిన మనం పేదవాళ్ళం కాదు, మనం ఆస్తి. కాబట్టి ఆస్తి అనేటువంటి వాక్యాన్ని పేదలై లోకంలో ధనికులైన వారికి నువ్వు పంచగలిగినప్పుడు పరిపూర్ణుడు అవుతావు, నిత్య జీవానికి వారసుడు అవుతావు. నీకు ఒక అలాంటి వారికి నువ్వు చెప్పగలగాలంటే నీ దగ్గర ఏముండాలంటే పరిశుద్ధ అలంకారం ఉండాలి. రెండోది శ్రేష్ఠ, నువ్వు ఇష్టపూర్వకంగా యుద్ధ సన్నాహ దినములోకి, యుద్ధములోకి నువ్వు ఇష్టపూర్వకంగా దిగగలిగేవాడు ఉండాలి. వ్యసన పడేవాడుగా ఉండకూడదు, చిన్నబుచ్చుకునేవాడుగా ఉండకూడదు దేవుడు. కాబట్టి అట్టి కృపతో, అట్టి పరిపూర్ణమైనటువంటి పరిశుద్ధాత్మ అభిషేకంతో పరిపూర్ణతలకు దేవుడు మనల్ని నడిపించాలని ఈ వాక్యం ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. God bless you.